Audio Jungle.
నమస్కారం, ADN NEWS స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో కుల మతాలకు అతీతంగా భారీ ర్యాలీ నిర్వహించారు. భారతదేశం పాకిస్తాన్పై చేపట్టిన సింధూర్ ఆపరేషన్ విజయవంతం కావడంతో కుల మత రాజకీయ పార్టీలకు అతీతంగా భారీ తిరంగా ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని సుభాష్ చంద్రబోస్ విగ్రహం నుండి పురవీధుల గుండా పాత బస్టాండ్ వరకు ర్యాలీ బయలుదేరి విజయోత్సవ సంబరాలు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమానికి కూటమి నాయకులతో పాటు కుల మతాలకు అతీతంగా హిందూ ముస్లింలు పాల్గొని భారత్ చేపట్టిన సింధూర్ విజయంపై హర్షం వ్యక్తం చేశారు. అనంతరం పలువురు ప్రసంగిస్తూ భారతదేశం ఐక్యత చాటుకునే విధంగా అన్ని వర్గాల ప్రజలు దేశానికి మద్దతుగా నిలబడి పాకిస్తాన్ చేపడుతున్న అరాచకాలను ఖండించాలని పిలుపునిచ్చారు. సింధూర్ ఆపరేషన్ కారణంగా చేపట్టిన భారత దాడులలో అసువులు బాసిన వీర జవాన్లకు శ్రద్ధాంజలి ఘటించారు.
సహనం నశించిన సమర సింహమై ప్రతీకార దాడిపై పంజా ఎత్తరా. భారత్ మాతా కే, భారత్ మాతా కే. పాత బస్ స్టాండ్ దయవుంచి ప్రోగ్రామ్ అంతా పాత బస్ స్టాండ్, పాత బస్ స్టాండ్, పాత బస్ స్టాండ్, పాత బస్ స్టాండ్.
మా దేశం యొక్క ప్రథమ సూత్రం మీకు అందరికీ తెలిసినటువంటి విషయం. అందుకే ఎక్కడ ఒడిదుడుకు లోను కాకుండా మన ప్రధానమంత్రి ఆ నిర్ణయం తీసుకున్నారు. తర్వాత మనం ఎప్పుడైతే ఆపరేషన్ సింధూర్ కార్యక్రమం చేపట్టిన తర్వాత పాకిస్తాన్ సైనికులు కావచ్చు, పాకిస్తాన్ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అందరూ మన మన దేశాన్ని ఏ విధంగా నాశనం చేయాలని చూశారు. వారు అనేక టర్కీ, చైనా, ఇతర దేశాల యొక్క కొన్ని సామగ్రిని తీసుకొచ్చి మన మీద ప్రయోగం చేశారు. కానీ ఏ ఒక్కటి కూడా మన దేశం వైపు పడకుండా ఎస్ ఫోర్ ఫోర్ హండ్రెడ్ ఒక క్షిపణి ద్వారా మనం ఒక రాకెట్ ద్వారా అందరినీ కూడా ఎస్ ఎస్ ఫోర్ హండ్రెడ్ ని ఉపయోగించి మనం సురక్షితంగా ఉన్నాం. అదే కోణంలో మన యొక్క క్షిపణులను వాళ్ళ దేశానికి పంపి ఎక్కడైతే ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయో, వాళ్ళ పోర్ట్లు ఉన్నాయో వాటన్నిటి సర్వనాశనం చేసినటువంటి చరిత్ర మన దేశ సైనికులు దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. సోదర సోదరులు.
పోయి వాళ్ళంతా మబ్బ పెట్టి ఈరోజు మన అందరికి కూడా గర్వకారణంగా ఉంది. ఈ ప్రోగ్రాంని మన వెంకటగిరి శాసనసభ్యులు, మన బీజేపీ నాయకులు, అందరూ కూడా మీడియా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని, ముస్లిం సోదరులు కూడా పాల్గొని, ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఇక్కడ చేరుకున్నారు. ఇది మన భారతదేశం ఉన్న ప్రేమ. ఈ ప్రేమే మమ్మల్ని కాపాడుతుంది. వీళ్ళు ఎన్ని డ్రామాలు చేసినా పాకిస్తాన్ వాళ్ళు మన భారతదేశాన్ని ఏం చేయలేరు. అదే మనం ఆ రోజు బెల్గాంలో జరిగిన ఘర్షణ గురించి ఎంతో మంది మన వాళ్ళు చనిపోయారు, అమరులయ్యారు. వాళ్ళ కోసం మనం కోయత్తుల ర్యాలీలు కూడా ప్రతి మసీదులో చేశాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరాం, వాళ్ళని రోడ్డులో నడి రోడ్డులో ఉరి తీయాలి, చెండాడి వాళ్ళని ముక్కలు ముక్కలుగా నరికేయాలని చెప్పి గవర్నమెంట్ కూడా కోరడం జరిగింది. ఈ రోజు మన ఎమ్మెల్యే గారు కూడా ముందుకు వచ్చారు. వెంకటగిరి ముస్లిము మన మిత్రులు అందరూ కూడా ముందుకు వచ్చారు. ఈ కార్యక్రమాన్ని జరపడం కోసం అందరూ కూడా ఉండామని రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దళాలకి మనము వాళ్ళకి సెల్యూట్ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే పాకిస్తాన్ ఇప్పుడు కాదు, మనకి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా మధ్య మధ్యలో ఎన్నో సందర్భాల్లో కవ్వింపు చర్యలు, వాళ్ళు బార్డర్లో ఉన్నటువంటి వాళ్ళదే ఎన్నో సందర్భాల్లో ఈ యొక్క కాల్పుల విరమణ చేయిస్తూ ఎన్నో సందర్భాల్లో చాలా మందిని పట్టణ పెట్టుకోవడం జరిగింది. చాలా సందర్భాల్లో ఓపిక పట్టి ఓపిక పట్టి ఈ మధ్య కాలంలో మనం ఆపరేషన్ సింధూర్ అనేది మనం స్టార్ట్ చేయడం జరిగింది. పదే పది రోజుల్లో వాళ్ళు అసలు మామూలుగా అల్లాడిపోయినారు అన్నమాట పూర్తిగా. మరొక ఇరవై రోజులు కనుక ఇస్తే పాకిస్తాన్ అనేది ఆ మ్యాప్లో లేకుండా తుడిచేసేవాళ్ళు మన వాళ్ళు. కానీ మనకి మానవత్వం ఉంది, పబ్లిక్ మీద కానీ అలాగే ఎవరున్నా సరే స్థావరాల మీదకు మాత్రమే పోయారు కదా తప్పించి జనసంచారం ఉన్నటువంటి సామాన్య జనం జోలికి మన వాళ్ళు వెళ్ళలే. ఎందుకంటే మానవత్వం కలిగినటువంటి శాంత కాములు కాములు కాబట్టి ఓన్లీ యుద్ధం చేసేటువంటి వాళ్ళని డే ఫేస్ టు ఫేస్ మాత్రమే మన వాళ్ళు చేశారు. కానీ పాకిస్తాన్ వాళ్ళు దొంగ దెబ్బతోని మన యొక్క పబ్లిక్ ఏదైతే ఉందో అలాంటి స్థావరాల మీదకి, అలాంటి టౌన్లలోకి, సిటీస్లోకి వాళ్ళు మిసైల్స్ ద్వారా పంపించడం జరిగింది. కానీ మన వాళ్ళు అప్రమత్తంగా ఉండి వాటిని మనం ఎదుర్కోవడం, అక్కడే గాలిలోనే వాటిని పేల్చేయడం, మన ఏరియా మనకి సురక్షితంగా మన మీదకి ఏ రకమైనటువంటి హాని సామాన్య జనానికి ఒక్కరికి కూడా హాని కలగకుండా వీళ్ళంతా కూడా కాపాడినారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా త్రివిధ దళాలందరికీ కూడా ప్రత్యేకంగా మనం సెల్యూట్ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది.
వందే భారత్ అనే నిదా నినాదంతో ఆపరేషన్ సింధూర్ అని చెప్పి ముందుకు పోయినటువంటి మన భారతీయ యువ వీర జవాన్లకు అందరికీ ఈ సందర్భంగా అందరికీ జై హింద్ చెప్తూ, అదేవిధంగా దాంట్లో అమరులైనటువంటి మన సోదరులు నాయక్ కూడా నేను నివాళులు అర్పిస్తూ వందే భారత్, వందే భారత్. ఇప్పుడు.
భూమి నా దేశం సదా స్మరామి.
ఈ నెల ఇరవై రెండవ తారీఖున మన వెంకటగిరిలో.
శక్తులు చురకత్తులు చడిపిస్తే మానవతుల మాంగళ్యం మంటగలుపుతుంది.